హాయ్ అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఉన్నవాటితోనే సింపుల్గా ఈజీగా KFC Chickenను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా మీరు కూడా ఇంట్లోనే KFC Chickenను టెండర్గా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు సర్వ్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ వీడియోలో చూపిన విధంగా చికెన్ లెగ్ పీసెస్ని తీసుకొని ఈ పీసెస్కి మధ్య మధ్యలో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చికెన్కి మసాలా చాలా చక్కగా పడుతుంది. అదేవిధంగా డీప్ ఫ్రై కూడా చక్కగా అవుతుంది. ఈ విధంగా తీసుకున్న చికెన్లోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, జీలకర్ర పొడి వేసుకొని మొత్తం కలిసే విధంగా ముక్కలకు పట్టించుకోవాలి. వీడియోలో చూపిన విధంగా పీసెస్కి మొత్తం మసాలాలు పట్టించి 3 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత ఒక ప్లేట్లోకి హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకొని ఇందులోకి చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకొని ఇంగ్రీడియంట్స్ మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి ఐస్ ట్యూబ్స్ని తీసుకొని కూల్ వాటర్ పోసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలను 3 అవర్స్ తర్వాత తీసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఈ విధంగా డిప్ చేస్తూ మొత్తం ముక్కకు పట్టించాలి. కొద్దిగా నొక్కి పిండిలో డిప్ చేయాలి. ఐస్ వాటర్లో 1 టైం డిప్ చేసి రెండవసారి పిండిని ముక్కకు పట్టించాలి. ఈ విధంగా మొత్తం లెగ్ పీసెస్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ పిండిని రెండవసారి పలుచగా పట్టించాలి. ఈ విధంగా అన్ని పీసులను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లెగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఈ
ప్రాసెస్కి కొద్దిగా టైం పడుతుంది. ఈ విధంగా మొత్తం ముక్కలను డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో.
ఇంట్లోనే KFC chicken ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని యాక్టివేట్ చేయండి. గంట బెల్ని యాక్టివేట్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.